దయచేసి అంతా కూడా మీ కుర్చీలో కూర్చుంటే కార్యక్రమం సజావుగా ప్రారంభమవుతుంది. దయచేసి సహకరించాలి. సెక్యూరిటీ వారు తోపులాట జరుగుతుంది, కొంచెం కంట్రోల్ చేయగలరు. సెక్యూరిటీ దయచేసి అందరూ కూడా కిందకు చేయాల్సింది విజ్ఞప్తి చేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరూ ఆసీనులైతే, ప్రాంగణం నిశ్శబ్దంగా ఉంటే కళ్యాణ్ గారు మాత్రమే అవకాశం ఉంటుంది. సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. Thank you very much. మత్స్యకార సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మత్స్యకార సోదరులందరూ సహకరించాలి. మీ విజ్ఞప్తిని.
ఇప్పుడు ఒకరు నిశ్శబ్దంగా ఉండాలి. పైన స్టేజ్ మీద ఏ అభివృద్ధి కార్యక్రమం లేదు. ఇప్పుడే కంటిపేట మండల పార్టీ ప్రెసిడెంట్ సత్యనారాయణ గారిని 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మనందరి ప్రియతమ నాయకులు, మాజీ శాసనసభ్యులు మన ఎస్ఎస్ఎన్ వర్మ గారికి, అలాగే జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు నియోజకవర్గ తెలుగుదేశం కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి రాబోయే ఎన్నికల్లో మరి మనందరం కూడా ఆయనకు సహకరించే విధంగా ఆయన మనందరితో ముఖ్యమంత్రి ఇచ్చేశారు. మరి మనందరం కూడా వర్మ గారిని కార్యక్రమంలో గెలుస్తూ మరి రాబోయే ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి మనందరం కూడా కృషి చేస్తాం. మరి మన వర్మ గారు అయితే రాత్రి పగలు ఆయన కష్టపడుతూ మరి ఏ మాట అయితే ఆ రోజు chandrababu naidu గారికి ఆయన మాట ఇచ్చారో దాంట్లో భాగంగా పవన్ కళ్యాణ్ గారి ఒక గెలుపు కోసం ఆయన అహర్నిశలు కృషి చేయడం జరుగుతుంది. ఆయన కార్యక్రమంలో గెలుస్తూ పవన్ కళ్యాణ్ గారి గెలుపు మనం అందరం కృషి చేయాలని, మరి ఆయన కూడా మరి ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆయన బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించడం జరిగింది.
మరి ఆయన ఈ ఎన్నికల అనంతరం కూడా మన అందరికీ కూడా మంచి గౌరవాన్ని, మన నాయకుడికి కూడా మంచి గౌరవాన్ని ఇవ్వాలని మీ అందరిని పేరు పేరున కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు మన ఎంపీ అభ్యర్థి తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ని మాట్లాడవలసిందిగా క్లుప్తంగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చేసిన రాష్ట్ర, నియోజకవర్గ, మండల స్థాయి తెలుగుదేశం నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఈ ఇది తెలుగుదేశం ఆత్మీయ సమావేశాన్ని ఇంత మంచిగా ఏర్పాటు చేసిన మన శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు ఎస్విఎస్ఎన్ వర్మ గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఎప్పుడూ ఉండి వంటే ఉండి వర్క్ చేస్తున్న మా గిరీష్ గారికి కూడా అందరికీ కూడా, అలాగే వచ్చే ఎన్నికల్లో మనమందరం కలిసి హలో, అలాగే ఎన్నికల్లో తెలుగుదేశం అండ్ జనసేన ఉమ్మడిగా మనమందరం వర్క్ చేసి ఈ 175 నియోజకవర్గాల్లోనే హైయెస్ట్ మెజారిటీ మనం పిఠాపురం నియోజకవర్గం నుంచి తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు, అలాగే వర్మ గారి నేతృత్వంలో ఆయన ఈ ఎలక్షనీరింగ్ ముందుండి జన సైనికులతో కలిసి తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూడా కలిసి మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారిని హైయెస్ట్ మెజారిటీతో గెలిపిస్తారని చెప్పి ఇంత మంచి అవకాశం ఇచ్చిన వర్మ గారికి, తెలుగుదేశం నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
మీరు నిశ్శబ్దంగా ఉంటే 5 నిమిషాల కార్యక్రమం. మీరు నిశ్శబ్దంగా ఉన్నాక మాట్లాడుతున్నారు. ఇక్కడికి వచ్చింది పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ కోసం మెసేజ్ ఇవ్వడానికి. మీరు అల్లరి చేస్తే ఇంకేమి చేయలేదు. ప్లీజ్ అందరూ నిశ్శబ్దంగా ఉండండి. రాష్ట్ర బాబు మాట్లాడాలి వద్దా? రాష్ట్ర జనసేన పార్టీ అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ ఉన్నాం. అలాగే ఎంపీ అభ్యర్థి ఎంపీ అభ్యర్థి ఉదయ్ శ్రీనివాస్ గారికి, జనసేన పార్టీ జిల్లా రథసారథి బాబు గారికి, అలాగే ఇక్కడ ఆతిథ్యం ఇచ్చిన డాక్టర్ గారికి, ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షులు, ఎక్స్ జడ్పీటీసీలు, సమన్వయ కమిటీ సభ్యులు, తెలుగుదేశం
2 నిమిషాలు
ఈరోజు తెలుగుదేశం పార్టీ పిఠాపురం నియోజకవర్గ కార్యకర్తల సమావేశం మరి పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో వేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే chandrababu naidu గారి పొత్తులో భాగంగా 144 సీట్లు పవన్ కళ్యాణ్ గారు పల్లకి మోస్తా ఉన్నారు. 21 సీట్లు తెలుగుదేశం పార్టీ chandrababu naidu గారు పల్లకి మోస్తా ఉన్నారు. మన నియోజకవర్గంలో ఈరోజు జనసేన పార్టీ అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా పవన్ కళ్యాణ్ గారు, ఎంపీ అభ్యర్థిగా ఉదయ్ శ్రీనివాస్ ఉన్నారు. మన అధ్యక్షుడి ఆదేశాల ప్రకారం మనం అందరం కూడా పవన్ కళ్యాణ్ గారి భారీ మెజార్టీతో గెలిపించాలి. గెలిపిద్దామా లేదా? chandrababu గెలిపడాలి, గెలిపిద్దామా లేదా? అందువల్ల ఆయన కూడా మన పార్టీ కార్యకర్తల్ని రిక్వెస్ట్ చేస్తాను, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని ఒక్కసారి మీటింగ్ పెట్టండి అంటే మీటింగ్ పెట్టాం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి చాలా సమస్యలన్నీ చెప్పాం. ఈ తర్వాత సమయం ఎక్కువ లేదు కాబట్టి మరి జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని ఆయన యొక్క అమూల్యమైన ఉపదేశం ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నా.
కొత్తపల్లి, ఉప్పాడ,
డాక్టర్ జ్యోతుల శ్రీనివాస్ గారి ఈ కళ్యాణ మండపానికి మొన్న కూడా వచ్చి మాట్లాడుకుంటూ వెళ్ళిపోవాల్సిన పరిస్థితి. ఈరోజు మనస్ఫూర్తిగా chandrababu naidu గారి పుట్టినరోజున ముఖ్యంగా తెలుగుదేశం నాయకులందరికీ, కార్యకర్తలకి, తెలుగు మహిళలకి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు chandrababu naidu గారి పుట్టినరోజుకి మనస్ఫూర్తిగా వారికి నా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. వేదిక పైనున్న తెలుగుదేశం నాయకులకి, పిఠాపురం నియోజకవర్గం నుంచి వచ్చిన కార్యకర్తలకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక నమస్కారాలు. మనస్ఫూర్తిగా ఈ సమావేశానికి స్వాగతం పలుకుతా ఉన్నాను. మన ముఖ్యంగా వర్మ గారి అబ్బాయి గిరీష్ గారికి, ప్రజానాయకుడు, ప్రజల గుండెల్లో చిరస్థాయిగా కష్టం వచ్చినా ఇబ్బంది వచ్చినా ఎప్పుడు వెన్నంటి ఉండే వర్మ గారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే జనసేన నాయకులు తుమ్మల బాబు గారికి, పిఠాపురం నాయకులు జ్యోతుల శ్రీనివాస్ గారికి, మర్రెడ్డి శ్రీనివాస్ గారికి, కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా శ్రీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. వినిపిస్తుందా నా మాట మీకు? ఓకే. నేను ఏదో ఒకసారి ఒక ఎన్నికల కోసం రాలేదు ఇక్కడికి. మనస్ఫూర్తిగా పోయినసారి నేను వచ్చినప్పుడు పోరాట యాత్ర అప్పుడు వచ్చారు ఇక్కడ. మనకి కొత్తపల్లి ఉప్పాడ బీచ్ రోడ్డు మనకి కొట్టుకుపోతా ఉంది. ఆ రోజున ఉప్పెన సినిమాలో ఇల్లు కూడా ఈ రోజున లేదు అన్న దృష్టికి తీసుకొస్తే ఈ రోజున మత్స్యకార నాయకులందరూ నాకు తెలియజేశారు. మాకు మా సమస్యలన్నీ నాకు వినతి పత్రం ఇచ్చారు. ఇది మన వారాహి సభ పెట్టుకుంటున్నాం. కొత్తపల్లి ఉప్పాడలో జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ ఉమ్మడి సభ పెట్టబోతున్నాం, కూటమి సభ పెట్టబోతున్నాం. ఆ కూటమి సభ రోజున ప్రత్యేకించి మన పిఠాపురంతో పాటు ప్రత్యేకించి మన కొత్తపల్లి ఉప్పాడ మనకి మత్స్యకారులు సైతం మన సమస్యలు, అలాగే మంచినీటి సమస్య, ఉపాధి అవకాశాలు, ఇవన్నీ కూడా ప్రత్యేకించి నేను మాట్లాడతాను. మీ ఏ ఏ కష్టాలు ఉన్నాయో ఈ రోజున నేను పోటీ చేస్తున్నప్పటికీ కూడా ఇది సమిష్టి నాయకత్వం. వర్మ గారు లేకుండా మనం ముందుకెళ్ళట్లేదు, వర్మ గారితోనే కలిసి వెళ్తున్నాం. నేను పోటీ చేస్తున్నా, మేమిద్దరం కలిసి పోటీ చేస్తున్నట్టు. chandrababu naidu గారు కూడా ఇదే చెప్పారు. 175 నియోజకవర్గాల్లో తెలుగుదేశం, 175 నియోజకవర్గాల్లో జనసేన, 175 నియోజకవర్గాల్లో భారతీయ జనతా పార్టీ. ఎందుకంటే ఒక నాయకత్వం, సమిష్టి నాయకత్వం ఆంధ్రప్రదేశ్ 5 కోట్ల ప్రజలకు కావాలి అని చాలా బలమైన ఆకాంక్షతోటి ఈ రోజున మీ ముందుకు వచ్చాం. ఇది నా విజయం కాదు. ఇది chandrababu naidu గారు జైల్లో ఉన్నప్పుడు కూడా ముఖ్యంగా తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి నేను ఎందుకు chandrababu గారు జైల్లో ఉన్నప్పుడు నేను ఎందుకు మద్దతు ఇచ్చాను చెప్పడానికి, మీరు చాలా క్రమశిక్షణ గల పార్టీ, మీరు ఒక నాయకత్వాన్ని నమ్ముకున్న కార్యకర్తలు, మీరు అలాంటి పార్టీ నాయకుడు, అధినాయకుడు జైల్లో ఉండి జగన్ ఇబ్బందులు పెడతా ఉంటే నా వంతు కృషిగా ఆయన అనుభవం కావాలి రాష్ట్రానికి, కలిసికట్టుగా ఉండాలని చెప్పి రిస్క్ చేసి మరి ఏమాత్రం అటు ఇటు అయిపోతే జనసేన కూడా ఇబ్బంది కలిగే పరిస్థితుల్లో మనస్ఫూర్తిగా తెలుగుదేశం కార్యకర్తల్ని, తెలుగుదేశం